బీరువాలో డబ్బులు దొంగతనం చేస్తూ రామరాజుకి దొరికిపోయిన శ్రీవల్లి. ఇంతకు ఏం జరిగింది? అసలు బీరువాలో డబ్బులు దొంగతనం చేయవలసిన అవసరం శ్రీవల్లికి ఏమొచ్చింది? మరి రామరాజుకి దొరికిపోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే నర్మద నిర్దోషిగా ఇంకా అందరి ముందు నిరూపించుకోవడంతో పాటు నువ్వేదో చేస్తున్నావంటూ ఇంకా వల్లికి కూడా వార్నింగ్ ఇచ్చేసరికి వల్లి షాక్ అయిపోతుంది. ఇంకా ఏడ్చుకుంటూ లోపలికి వచ్చేసేసరికి నాకు చాలా భయంగా ఉందమ్మా, మొన్నటి వరకు ప్రేమ, ఇప్పుడు నర్మద నన్ను మీద సీత కన్ను వేశారు, నన్ను తీసుకొచ్చి ఇంట్లో పడేశావు, అబద్ధాలు చెప్పావు, మోసాలు చేశావు, పైగా ఇంటి కోడలికి పెత్తనం కావాలంటూ నన్ను బాగా ఎద్దేవా చేశావు. ఇప్పుడు చూడు అటు తిరిగి ఇటు తిరిగి నా నెత్తి మీద కొంపటి పెట్టావు. 10 లక్షల రూపాయలు ఆ భద్రావతి దగ్గర నుంచి తీసుకున్నావు. ఆవిడేమో వీళ్ళిద్దరినీ కలపాలంటుంది. పైగా ఇప్పుడు ఈ కుటుంబం మీద ఇంకా కక్ష పెరుగుతుంది. ఈ ఇంటి ఆడబడుచున్న ఆ ఇంటి కోడల్ని ఖచ్చితంగా చేసుకోవాలని వాళ్ళు ఇంకా పంతం పడతారు. ఇప్పుడు ఏం చేయాలి, ఏ రకంగా నేను చావాలమ్మా అని చెప్పనేసరికి అమ్మడు ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరినీ కలుపు అనగానే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరినీ ఎలా కలపాలి అని చెప్పాను. కానీ అయితే 10 లక్షలు నీకు ఇచ్చాను కదా, 10 లక్షలు తిరిగి ఇచ్చేసాయి, తీసుకువెళ్ళి ఆవిడకి ఇచ్చేసి మా వల్ల కాదు నా కూతురు చచ్చిపోతానంటుందని ఏదో ఒకటి చెప్పి ఆవిడ కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతాను, మన వల్ల కాదు అని చెప్పాను. కానీ 10 లక్షలంటే ఎక్కడి నుంచి తెమ్మంటావమ్మా, ఏదో 10 రూపాయలు అడిగినట్టు 100 రూపాయలు అడిగినట్టు చాలా ఈజీగా అడిగేస్తున్నావు అనగానే, చూడమ్మడు పెళ్లి చేస్తే నువ్వు ఇంట్లో దర్జాగానే కదా ఉన్నావు, నేను ఇన్ని అబద్ధాలు చెప్పాను, మోసాలు చేసి నిన్ను పెళ్లి చేసి ఇంట్లో కోడలుగా నిలబెట్టాను. నేనే కనుక అది చెయ్యకపోయి ఉంటే నీ పరిస్థితి ఏమై ఉండేది? మాలాగే ఏ ఇడ్లీలో బజ్జీలో అమ్ముకునే వాడినే తీసుకొచ్చి పెళ్లి చేసేవాళ్ళం. అది నీకు ఓకేనా? అలా అయితే కుదరదు అని చెప్తేనే కదా అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఇంటి వరకు తీసుకొచ్చాము. అయినా ఏదో మా కోసం చేసినట్టు చెప్తున్నావేంటి, నువ్వు ఇందులో భాగం ఉన్నదానివే అని చెప్పనేసరికి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే అనగానే, అమ్మడు ఏం చేస్తావో తెలీదు, మీ మాంగారి దగ్గర డబ్బులుంటాయి కదా, ఆ డబ్బుల్లో కొద్ది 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 కొద్దికు చూసి ఎలాగోలాగా 10 లక్షల రూపాయలు నువ్వు పోగేసేసావనుకో, 10 లక్షలు తీసుకెళ్ళి ఆవిడకి ఇచ్చేసి ఆవిడ కాళ్ళ మీద పడిపోతామమ్మా అనేసరికి, అమ్మా ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా, ఏదో పిచ్చుక గూడు కట్టుకోవడానికి ఒక్కొక్క పుల్ల ఒక్కొక్క పుల్ల తీసుకొచ్చినట్టు నేను లచ్చా లచ్చా తీసుకొచ్చి 10 లక్షలు పోగేయాలా, 1,00,000 రూపాయలు తగ్గితే అసలు మామయ్య గారు తెలుసుకోకుండా ఉంటారా? అది 10 లక్షలు పోగేయమంటున్నావు, తన అకౌంట్లోంచి 1,00,000 రూపాయలు తగ్గినందుకే ధీరజే తీశాడని అది ఎంత పెద్ద గొడవ జరిగిందో నీకేమన్నా తెలుసా ఏంటి? ఇంట్లోని నీకేం తెలుసు, నువ్వెక్కడో ఉంటావు, ఇంట్లో ఉండేదాన్ని నేను. ఆ రోజు నన్ను ప్రేమ ఎంతలా అందో నీకేం తెలుసు అనగానే, నీకే నువ్వు బాగానే 10 లక్షలు తీసుకుని డామ్ డూమ్గా పెళ్లి చేసేసి నన్ను ఇంట్లోకి తోసేసావు. ఆ ఇడ్లీలు అమ్ముకుంటూ బతికినా ప్రశాంతంగా ఎలాంటి టెన్షన్ లేకుండా బ్రతుకుండేదాన్నేమో. ఇక్కడికొచ్చి ప్రతి క్షణం భయపడుతూ కంగారు పడుతూ బ్రతకడమే అయిపోయింది నా పని అని చెప్పనేసరికి, చూడమ్మడు తప్పదు, కొన్ని కొన్నిసార్లు ఇంక ఇలానే జరుగుతూ ఉంటాయి, మనం అన్నీ పట్టించుకుంటే చాలా కష్టం అమ్మడు అని చెప్పాను. కానీ అమ్మా నా వల్ల కాదు అనగానే, సరే 10 లక్షలు ఒకసారి తీసేసే, ఏ దొంగోడో వచ్చి పడ్డాడు పట్టుపోయాడని ఏదోటి అనుకుంటారు, లేదంటే మీ అత్తగారి నగల్లో ఏదో ఒకటి నగ తీసుకొచ్చేసే, మీ అత్తగారు పోయిందని చెప్తే మళ్ళీ తిడతారని చెప్పి సైలెంట్గా ఊరుకుంటుందిలే అని చెప్పనేసరికి, సరే అమ్మా కుదిరితే నగ డబ్బులు ఏదో ఒకటి తీసుకుంటాను, తీసుకుని పట్టుకొచ్చి ఇస్తాను అని చెప్పి ఇంకా వల్లి అంటుంది. సరే మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, మీరు ఇంట్లోనే ఉండగా దొంగతనం జరిగితే మళ్ళీ అనుమానం వస్తుంది అని చెప్పాను. కానీ సరే సరే అని చెప్పి అన్నయ్య గారు మేము వెళ్ళొస్తామంటూ వాళ్ళు కాస్త జాయిగా వెళ్ళిపోతారు. ఇంకా నర్మద ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటక్క ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి కదా, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అనగానే వల్లి గురించి అనేసరికి, వల్లి అక్క గురించి ఏం ఆలోచిస్తున్నావక్క అని చెప్పాను. కానీ వల్లి ఏదో చేస్తుంది, నాకు తెగ టెన్షన్ పడిపోతుంది నన్ను చూసిన ప్రతిసారి అనగానే, నన్ను చూసినప్పుడు కూడా టెన్షన్ పడుతుంది, పైగా నీకు ఒక విషయం చెప్పాలి, ఆ రోజు మా అక్కడ గొడవ జరిగింది కదా తీర్థం, అదే అక్కడ బతుకమ్మ పండగలో, అక్కడికి ఎందుకు వెళ్ళావు అని అడిగితే వల్లి వదినే తీసుకువెళ్ళింది అని చెప్పింది అలే అమూల్య అయితే అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు అంటే కావాలని అమూల్యని మీ అన్నయ్య విశ్వతో కలపాలని చూస్తుందా ఏంటి అనగానే, నాకు అదే అనిపిస్తుంది, ఈ మధ్య వాడు కూడా సోకులు ఎక్కువవుతున్నాయి, ఓ అమూల్యను చూడడంతో సిగ్గుపడిపోవడం మెలికలు తిరిగిపోవడం చేస్తున్నాడక్క అని చెప్పాను. కానీ అయితే ఏదో గూడు పుటాని జరుగుతుంది ప్రేమ, మళ్ళీ ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి ఏదైనా ప్లాన్ చేస్తున్నారేమో, లేదంటే ఆ భద్రావతి ఏదైనా ప్లాన్ చేస్తుందేమో అనిపిస్తుంది అనగానే, ఏం ప్లాన్ ఉంటుందక్క అని చెప్పాను. కానీ నాకు తెలిసినంత మట్టికి ఆ ఇంటి నుంచి ఇద్దరు ఆడపిల్లలు ఈ ఇంటికి వచ్చారు కదా, సో ఈ ఇంటి నుంచి ఒక ఆడపిల్లనైనా ఆ ఇంట్లోకి తీసుకువెళ్ళి బాధ పెట్టాలి అని మీ అత్త ఏమైనా ప్లాన్ చేసిందా అని చెప్పనేసరికి, నువ్వు చెప్తుంటే ఇది నిజమనే అనిపిస్తుంది అక్క అని చెప్పాను. కానీ అంటే ఏంటి, నిజంగానే ఇలాగే జరుగుతుందంటావా అనగానే ఆ అవకాశం ఉందక్క, మా అత్త ఎంతకైనా తెగిస్తుంది. మా నాన్న మా అత్త ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం ఏం చేయడానికైనా దిగజారరు. బహుశా మా అత్త అడుగుంటుంది ఆ విశ్వగ్గాడిని. అడిగితే సరే నీ పగ కోసం ఏదైనా చేస్తానత్తా అని అనుంటాడు. అందుకని అమూల్యను పెళ్లి చేసుకోవడానికి ప్రేమలో దించడానికి ప్లాన్ చేస్తున్నాడేమో అని చెప్పనేసరికి ఇప్పుడు మనం ఏం చేయాలి, మరి అమూల్య ఏమైనా చెప్పిందా అనగానే నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు వదిన, అసలు వాడంటేనే నాకు ఇష్టం లేదు అన్నట్టుగానే చెప్పింది అనగానే అయితే ఒక్కసారి అమూల్య దగ్గరికి వెళ్దాం పదా అని అమూల్య దగ్గరికి వెళ్తారు. అమూల్య నిన్ను విశ్వకేమన్నా ఇబ్బంది పెడుతున్నాడా అని చెప్పనేసరికి అది వదినా అని చెప్పని కానీ చెప్పు విశ్వకేమన్నా నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా అని చెప్పనేసరికి అవును అవును వదినా అని చెప్పాను కానీ ఏమైంది, ఏమన్నాడు మా అన్నయ్య అని చెప్పాను కానీ మొన్న మొన్న అని చెప్పాను కానీ భయపడక అమూల్య, మేము ఈ విషయం ఎవరికీ చెప్పము, మామయ్యకి చెప్తామని కంగారు పడుతున్నావేమో, చెప్పము, మేమే ప్రాబ్లం సాల్వ్ చేస్తాము, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పనేసరికి అయితే మొన్న గుడికి తీసుకువెళ్ళింది అనగానే ఎవరు తీసుకెళ్లారు నేను గుడికి అనగానే వల్లి వదినే తీసుకువెళ్ళింది అని చెప్పాను కానీ వల్లి అక్క నిన్ను గుడికి తీసుకెళ్ళిందా అనగానే అవును వల్లి వదిన నన్ను గుడికి తీసుకువెళ్ళింది, పూజ సామాగ్రి కొని తీసుకొస్తానని చెప్పి పక్కకు వెళ్ళింది. అప్పుడే అప్పుడే మీ అన్నయ్య వచ్చాడు వదినా అని చెప్పనేసరికి వచ్చి ఏం చెప్పాడు అనగానే నువ్వు నా మరదలివి, నేను నీ భావనంటూ మాట్లాడాడు. తర్వాత ఒక్కసారిగా I love you అని ప్రపోజ్ చేశాడు అనేసరికి మరి నువ్వేం చెప్పావు అనగానే మా నాన్నకు చెప్తాను అని చెప్పి చాలా కోపంగా వచ్చేశాను. వెనకాలే వల్లి వదిన పరుగు పరుగున వచ్చి ఇప్పుడు ఆ ఇంట్లో కానీ ఇంట్లో కానీ హత్యలు జరగాలనుకుంటున్నావా, ఇప్పుడు నువ్వు వెళ్ళి చెప్పినంత మాత్రాన ఏం జరుగుతుందనుకుంటున్నావు, ఈ ఇంట్లో కానీ ఆ ఇంట్లో కానీ హత్యలు జరుగుతాయి, అది అంత అవసరమా నీకు I love you చెప్పాడు అంతే కదా, దాన్ని వదిలేసే, అయినా ఏమవుతుంది, చెప్పింది మీ బావే కదా అని చెప్పి ఏదో నచ్చ చెప్పింది. రెండు కుటుంబాలు కలవడానికి ఇదే అవకాశం, మీ అమ్మకు పుట్టింటినివ్వవా అంటూ ఏంటేంటో చెప్పుకొచ్చింది. నాకేమీ అర్థం కాలేదు అని చెప్పనేసరికి సరే అమూల్య, ఈసారి వల్లి ఎక్కడికి రమ్మన్నా నేను రాను అని నిర్దాక్షిణంగా చెప్పేసాయి. మరొక విషయం ఏంటంటే ఏదైనా అన్నదనుకో నేను వెంటనే మా నాన్నకు చెప్తాను, నువ్వు ఇలా షాపుల దగ్గరికి అక్కడికి ఇక్కడికి రమ్మంటున్నావని అను, మళ్ళీ నిన్ను వచ్చి అడగదు. కాదు కూడదు అని బలవంతంగా నిన్నే ఎక్కడికైనా వెళ్ళమని చెప్పిందనుకో అస్సలు ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పనేసరికి సరే వదినా అని చెప్పాను కానీ నీకు నిజంగా విశ్వక్ మీద ఫీలింగ్ ఉందా అని చెప్పాను కానీ వాడి మీద నాకేం ఫీలింగ్ ఉంటుంది, ప్రతి క్షణం నాన్నను అవమానిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, చిచి వాడిని నేనెందుకు ఇష్టపడతాను వదినా అని చెప్పనేసరికి సరే నువ్వు ఈసారి వల్లి మాత్రం నీ దగ్గరికి వస్తే ఖచ్చితంగా నిరభ్యంతరంగా మామయ్య గారి పేరు చెప్పు, నోరు మూసుకుని వెళ్ళిపోతుంది అని చెప్పనేసరికి సరే అని వల్లి అక్క అని చెప్పి పిలుస్తారు ఇద్దరు. అచ్చి బాబోయ్, వీళ్ళిద్దరూ కలిసి నన్ను టార్గెట్ చేశారేంటి? ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి నా దగ్గరికి వచ్చి ఏం చేయబోతున్నారు? అచ్చి బాబోయ్, వీళ్ళకి అడ్డంగా దొరికిపోయినట్టున్నాను అని చెప్పి కంగారు పడుతూనే, ఏంటి చెల్లి ఏంటి ప్రేమ అని చెప్పాను. కానీ అది అది ఇక్కడ మాట్లాడుకోమా లేక బయటికి వెళ్ళి మాట్లాడుకోమా అనగానే, దేని గురించి, నాకు వంటగదిలో చాలా పనుంది అనగానే, మాకు పని లేదనుకుంటున్నావా ఏంటి? మాకు పనుందక్క, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్తున్నాం కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడతారు, నాకు పనుంది అని చెప్తున్నాను కదా అని చెప్పాను. కానీ చూడు వాళ్ళ అక్క, నీకు పనుండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ నేను ఒక్క విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు ఏదో ప్లాన్ చేస్తున్నావు అని చెప్పాం కదా, అది క్లారిటీగా అర్థమైంది. ఎదిరింటి విశ్వక్క అంటే మా అన్నయ్యకి అమూల్యకి జత చెయ్యాలని ప్లాన్ చేశావు, అది మా పెద్దత్త నీతో చెప్పింది. మా పెద్దత్త ఎంతో కొంత డబ్బు కూడా నీకు ఇచ్చే ఉంటుంది. నీకు డబ్బిచ్చి నిన్ను వలలో వేసుకుని నీ చేత పని చేయించాలి అనుకుంటున్నారు. నీకు ఇందులో చాలా పెద్ద రిస్క్ ఉందక్క. నువ్వు మా పెద్దత్త ఏం చెప్తే నమ్మేసి అమూల్యను విశ్వగాడిని కలపాలని ప్లాన్ చేస్తున్నావో నాకు తెలియదు, కానీ మా అత్త మాత్రం నిన్ను బాగా పావుగా వాడుకుంటుంది. రేపు అటు ఇటు అయ్యిందే అనుకో, నీ తల తెగి కింద పడడం ఖచ్చితంగా ఖాయం. కాపురం పోతే ఈ రోజు కాకపోతే రేపైనా బావగారు క్షమిస్తారేమో, మా మామయ్య గారి సంగతి తెలిసింది కదా, చంపి పడేస్తారు. కూతుళ్ళు జోలికి బిడ్డల జోలికి వస్తే అస్సలు ఊరుకోరన్న విషయం తెలుసు కదా. మా అత్త ఏమన్నా అమూల్యను ఇష్టపడి ఆ ఇంటి కోడలుగా తీసుకువెళ్తుంది అనుకుంటున్నావా? చిత్రహింసలు పెట్టడానికి తీసుకువెళ్తున్నారు. ఆ విషయం నీకు అర్థం కావట్లేదేమో అని చెప్పాను. కానీ అచ్చు బాబోయ్ అలా అంటావేంటి నర్మదా, రెండు కుటుంబాలు కలపాలని కదా అని చెప్పాను. కానీ రెండు కుటుంబాలు కలవడమా? అసలు నీకు బుద్ధుందా? రెండు కుటుంబాలు కలవాలి అనుకున్న వాళ్ళైతే ఇలా దొంగచాటుగా ప్రేమ పెళ్ళిళ్ళు చేస్తే కలుస్తాయా? లేదంటే ఒప్పించి ఇక గొడవలు ఇక్కడితో వదిలేసేయండి అని ఇంకా కాంప్రమైజ్కి వచ్చి పెళ్లి చేస్తాము అంటే కలుస్తాయా? ఒక్కసారి ఆలోచించక్క. ఏ చదువుకున్నావు కదా, చదువుకున్న బుర్ర ఎక్కడ పెట్టావు అని చెప్పనేసరికి ఇంకా ఒక్కసారిగా వెళ్తాను, ఇప్పుడే వెళ్తాను. కానీ ఎక్కడికి వెళ్తావు? నోరు మూసుకుని ఉండు, మా అత్త చెప్పినప్పుడు చెప్పినట్టు వినంతే అని చెప్పనేసరికి అలాగే అని చెప్పాను. కానీ వెంటనే ఇంకా భద్రావతి కాస్త భాగ్యానికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఏంటి భాగ్యం, ఎలాంటిది ఏమీ చెయ్యట్లేదు నీ కూతురు అని చెప్పనేసరికి ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పి వెంటనే ఫోన్ చేస్తుంది. ఈ భాగ్య ఇతను ఫోన్ కట్ చేసేసరికి ఏంటమ్మా అని చెప్పాను కానీ ఏంటి వాళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నం చెయ్యట్లేదంట కదా అని చెప్పనేసరికి ఎందుకు చేయట్లేదు, చేస్తున్నా కదా అని చెప్పాను కానీ ఏమో ఏం చేస్తున్నావో ఏంటో, వాళ్ళకు ఎలాంటి ఉపయోగం లేదంట, ఉపయోగపడేటట్టుగా చెయ్యొచ్చు కదా, ఇంకా మనకి నెల రోజులు మాత్రమే సమయం ఉంది అనగానే నెల రోజులు సమయం ఉంటేంటి, ఎంత సమయం ఉంటేంటి, నేను చేయాల్సింది మాత్రం ఖచ్చితంగా చేస్తున్నాను అని చెప్పి నెల రోజుల టైం ఉంటే నాకెందుకు, సంవత్సరం టైం ఉంటే నాకెందుకు, చేస్తున్నా కదా అని చెప్పాను. కానీ భద్రావతి గారు ఇక్కడే ఉన్నారు అని చెప్పాను కానీ ఎవరికీ నేను భయపడేది లేదమ్మా, నా వల్ల కాదు అని చెప్పనేసరికి అయితే 10 లక్షలు తీసుకొచ్చి ఇచ్చేసే, ఇంకా నిన్ను అడగము అని చెప్పి భాగ్యం ఫోన్ పెట్టేసే అని చెప్పి భద్రావతి వాళ్ళు కాస్త వెళ్ళిపోతారు. నీకేమన్నా పిచ్చా ఏంటే, ఇప్పుడుకిప్పుడు 10 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తావు అనగానే అవన్నీ కాదమ్మా, నేను ఇంట్లో మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను, నాకు అసలు ప్రశాంతతే లేకుండా చేస్తున్నారు, నా వల్ల కాదు, నేను ఇదంతా చేయలేను అని చెప్పి ఇంకా వల్లి కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి ఇప్పుడు ఏం చేద్దామంటావు అనగానే ఏమో అమ్మా నాకేం తెలీదు, నా వల్ల కావడం లేదు, ప్రతి విషయంలో కూడా నన్ను ఇలాగే చేస్తుంటే నేను ఏం చేయాలి, ఎలా చేయాలి, ప్రతిసారి కూడా నాకు ఇదే తంటూ పెడుతున్నారు, ఇలాగే చేస్తూ ఉంటే ఇంకా నా వల్ల అయ్యే పని కాదు అని చెప్పనేసరికి ఏంటి ఇలా మాట్లాడితే ఎలాగా చెప్పు అని చెప్పాను. కానీ ఏమమ్మా నా వల్ల అయితే కాదు, నాకు ప్రతి క్షణం చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది, ప్రతి క్షణం కంగారు వచ్చేస్తుంది, ఏం చేయాలో తెలియని పరిస్థితికి వచ్చేస్తున్నాను, ఇంక అస్తమానం ఇదే ప్రాబ్లం అయితే నా వల్ల కాదమ్మా అని చెప్పనేసరికి అయితే డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేయని చెప్పాను. కానీ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చేయమంటే చెప్తున్నావమ్మా, నువ్వు కూడా ఇలాగే మాట్లాడుతున్నావా ఏంటి అని చెప్పనేసరికి ఇలా మాట్లాడడం కాదు, ఎలా మాట్లాడమంటావో నువ్వే చెప్పు, డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేయని ఎలా చెప్పగలుగుతున్నావు అని చెప్పాను. కానీ ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది వల్లి. ఉండిపోయిన తర్వాత ఇంకా వల్లి ఒకటే ఆలోచించుకుంటుంది, నేనే ఏదో ఒకటి చేసి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేయడమో ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే వీళ్ళు నన్ను ఇలానే టార్చర్ పెట్టేస్తారు, ఇలానే టార్చర్ పెడితే ఇంకా నేను ఏమీ చేయలేని పరిస్థితికి వచ్చేస్తానని చెప్పి ఇంకా వల్లి కాస్త అనుకుని ఇంకా ఇంట్లో ఎవరూ లేని సమయంలో వెళ్తుంది బెడ్రూమ్లోకి. అదే సమయంలో ఇంకా అందరూ వంటగదిలో ఉంటుంది వేదవతి. ఇంక ఇంట్లో ఎవరుంటారు, ప్రేమ చదువుకి వెళ్ళిపోతుంది, ఇంకా అందరూ వెళ్ళిపోతారు. ఎవరు లేని సమయంలో వంటగదిలో వంట పూర్తయ్యేంత వరకు వేదవతి రాదు. వేదవతి గురించి బాగా తెలుసు కదా, సో వంట పూర్తయ్యే వరకు రాదు కదా అని జాయిగా వంటగదిలోకి వెళ్తుంది. వెళ్ళేసరికి ఎప్పుడూ లేనిది రామరాజు ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో వల్లి బెడ్రూమ్లోకి వెళ్ళి బీరువా తాళాలు పైనుంటే పైనుంచి బీరువా తాళాలు తీసి బీరువా తీస్తుంది. తీసేసరికి అందులోంచి కాస్త డబ్బులు తీసి ఒక నెక్లెస్ డబ్బులు రెండు తీస్తానని చెప్పింది కదా, ఆ రెండు కూడా తీస్తుంది. తీసి ఈ నెక్లెస్ ఈ డబ్బులు ఏదో రకంగా అమ్మేసి 10 లక్షల రూపాయలు కూడా వచ్చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, టెన్షన్ మొత్తం ఫ్రీ అయిపోతుంది, ఇంకా ఎలాంటి బాధ ఉండదు నాకు. లేదంటే ఇదే ఇరిటేషన్లో నేను ఏమైపోతానో కూడా అర్థం కాని పరిస్థితికి వచ్చేస్తాను అని చెప్పి ఇంకా వల్లి కాస్త అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న వల్లి ఏం చేయిస్తుంది, ఏమీ చేయని పరిస్థితుల్లో సైలెంట్గానే ఉండాలి కదా. ఆ నగలు కాస్త పట్టుకుని బయటికి గబగబా గుమ్మం దిగాక వచ్చేసేసరికి రామరాజు వచ్చేస్తాడు. చేతిలో నెక్లెసు డబ్బు రెండు ఉండడంతో ఒక్కసారిగా రామరాజుని చూసి షాక్ అయిపోతుంది. ఏం చేస్తున్నావు వల్లి అని చెప్పాను కానీ అది మామయ్య అని చెప్పనేసరికి చెప్పు ఏం చేస్తున్నావు అని చెప్పాను కానీ అది మామయ్య అని చెప్పాను కానీ బుజ్జమ్మ బుజ్జమ్మ అని చెప్పాను కానీ హా వస్తున్నా అండి అని చెప్పి గబగబా వస్తుంది. వచ్చేసరికి వల్లి చేతిలో నెక్లెసు డబ్బు చూసి ఏంటిది నువ్వు ఇంట్లోనే ఉన్నావా, అసలు వల్లి మన గదిలోకి వెళ్ళడం ఏంటి అంటే బీరువా తాళాలు ఎక్కడ పెడుతున్నావో కూడా వల్లికి తెలుసా, బీరువాలోంచి నెక్లెసు ఇది తీసింది, అసలు ఎందుకు తీసింది ఇదంతా అని చెప్పి అంటూ ఉండగానే ఈ లోపు చందు వస్తాడు. చందు వచ్చేసరికి ఏం జరిగింది నాన్న అని చెప్పనగానే నీ భార్య ఇంట్లో దొంగతనం చేసిందిరా అని చెప్పనేసరికి వల్లి దొంగతనం చేయడం ఏంటి నాన్న అనగానే క్లియర్గా కనిపిస్తుంది కదా వల్లి ఏ దొంగతనం చేస్తుందని, ఇంకా ఏం కనిపించడం ఏంటి అనగానే ఏం వల్లి ఏం చేస్తున్నావు, అసలు నీకు నెక్లెసు డబ్బు తీయవలసిన అవసరం ఏముంది అనగానే ఈలోపు సాయంత్రం వరకు అలాగే నిలబడిపోతుంది. మీ అమ్మ నాన్నని కూడా రమ్మని చెప్పు, వాళ్ళు గనక ఇప్పటికి వచ్చి నువ్వు ఇదంతా ఎందుకు చేసావనేది చూడమని చెప్పు అని చెప్పనగానే ఇంకా వల్లి చందుయే ఫోన్ చేస్తాడు. అత్తయ్య మామయ్య ఒకసారి మీరు ఇంటికి రండి అని చెప్పాను కానీ ఏంటి ఎప్పుడూ లేనిది అల్లుడు గారు ఫోన్ చేశారు, అక్కడ అమ్మాయి ఏమన్నా దొరికిపోయిందా, బంగారం ఇచ్చేస్తాను 10 లక్షలు ఇచ్చేస్తాను అంటూ పౌరుషానికి పోయింది, ఏం జరుగుంటుంది, అల్లుడు గారు ఎందుకు రమ్మనుంటారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు చందు. అయితే కంగారు పడుతూ ఉండగానే వల్లి కాస్త అలాగే నెక్లెస్ తోటి డబ్బుతో నిలబడిపోతుంది. వీళ్ళిద్దరూ రానే వస్తారు. రావడంతో ఏంటిది, మీ అమ్మాయి మా ఇంట్లో దొంగతనం చేస్తుంది, ఎందుకు దొంగతనం చేస్తుంది, సుమారు ఇవి 10 లక్షల వరకు ఉంటాయి, ఇప్పటికిప్పుడు మీకు 10 లక్షల అవసరం ఏముంది, 10 లక్షలతో ఏం పనుంది, మీరెందుకు ఇలా చేస్తున్నారు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా భాగ్యం ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితిలోనే అలా స్టన్ అయిపోయి ఉండిపోతుంది. స్టన్ అయిపోయి ఉండిపోయేసరికి చెప్పండి అని చెప్పాను. కానీ ఇప్పుడు ఈ 10 లక్షలు నీకెందుకు వల్లి అక్క? ఇప్పటికిప్పుడు అత్తయ్య గారి నెక్లెసు డబ్బులు దొంగతనం చేయవలసిన అవసరం ఏముంది? మా అత్త భద్రావతికి ఇవ్వడం కోసమే కదా అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. భద్రావతికి డబ్బులు ఇవ్వడం ఏంటి వీళ్ళు అనగానే, భద్రావతి గారి దగ్గరే డబ్బులు తీసుకున్నారు కదా మామయ్య గారు 10 లక్షల రూపాయలు అని చెప్పనగానే, 10 లక్షల రూపాయలు భద్రావతి దగ్గర తీసుకోవడం ఏంటి? 10 లక్షలు భద్రావతి దగ్గర ఎందుకు తీసుకున్నారంటే చెప్పమంటారా మావయ్య? విశ్వక్ని అమూల్యని జత చేస్తానని చెప్పి వల్లి అక్క వాళ్ళకి మాట ఇచ్చింది. అందుకోసం మా అత్త వీళ్ళకి 10 లక్షల రూపాయలు ఇచ్చింది. వీళ్ళు 10 లక్షలు ఏం చేశారో తెలీదు. ఇప్పుడు మా అత్త ఏం చేస్తుంది? వీళ్ళిద్దరినీ కలపమని చెప్తుంది, లేదంటే ఏదో రకంగా నా 10 లక్షలు నాకు ఇచ్చేయమని చెప్తుంది. సో వీళ్ళు 10 లక్షలు ఇవ్వలేరు. అందుకోసమని కలపడం కుదరదు కాబట్టి ఇంకా ఏదో రకంగా ప్లాన్ చేసి ఇంట్లో దొంగతనం చేసి మరీ 10 లక్షల రూపాయలు ఇచ్చేయడానికి ప్లాన్ చేశారు మామయ్య. అది జరిగిన విషయం అని చెప్పనేసరికి తను చెప్పేదంతా నిజమేనా అని చెప్పాను కానీ, అది మామయ్య గారండి అని చెప్పనేసరికి చెప్పు అని చెప్పాను కానీ, అవును అవును మామయ్య గారండి అని చెప్పనేసరికి ఇంకా చెయ్యి ఎత్తబోతాడు. చెయ్యి ఎత్తబోయి, చిచ్చి నీ ఒంటి మీద చేయి చేసుకోవాలంటేనే అసహ్యం కలుగుతుంది. అసలు నువ్వు ఈ రకంగా ఎలా తయారవుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? దానికి తగ్గట్టు 10 లక్షల రూపాయలు మీరు తీసుకుంటారా భద్రావతి దగ్గర? ఇంత జరుగుతున్నా నాకొక్క మాట కూడా చెప్పలేదు అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య గారండి అనగానే, పైగా మీరు 10 లక్షలు తీసుకుని మీరు ఖర్చు పెట్టుకుని ఇప్పుడు ఆ డబ్బుల కోసం నా ఇంట్లో దొంగతనం చేస్తారా? నా ఇంట్లో నా భార్య నగలును నేను కష్టపడి సంపాదించిన డబ్బులు కూడా తీసుకువెళ్ళి ఆ భద్రావతికి ఇవ్వడానికి ప్లాన్ చేస్తారా అంటూ మాట్లాడేసరికి, అది కాదు మామయ్య గారండి అని చెప్పాను కానీ, ఏం కాదు వల్లి, ఏం కాదు చెప్పు, ఇదే కదా జరుగుతుంది అని చెప్పాను కానీ, అది కాదు అని చెప్పాను కానీ, చందు అని చెప్పనేసరికి, ఒక్క నిమిషం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు వల్లి, ఇప్పుడే తక్షణమే నా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో. నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయడానికి నువ్వు మీ అమ్మ వీళ్ళంతా కుట్ర పన్ని 10 లక్షల రూపాయలు తీసుకుని నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయాలనుకున్నారా? ప్రేమ నర్మదా ఇదంతా కనిపెట్టారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇప్పుడు ఈ 10 లక్షల కోసం ఏదో కహానీ చెప్తారు, నేను అది నమ్మేస్తాను. మీ గురించి ఆల్రెడీ నాకెప్పుడో ప్రేమ వాళ్ళు చెప్పేశారు. కానీ నేను ఎందుకు ఊరుకున్నానో తెలుసా? నా కొడుకు బాధపడతాడని. నా కొడుక్కి వీళ్ళింత మోసగాళ్ళు అన్న విషయం తెలిస్తే ఎక్కడ తట్టుకోలేడు అన్న ఉద్దేశంతోనే నేను ఇన్ని రోజులు విషయం తెలిసినా ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకున్నాను. లేదంటే ఎప్పుడో మీకు చెప్పేవాడిని గట్టిగా సమాధానం.
కానీ ఇప్పుడు చెప్పక తప్పడం లేదు. నా కూతురు జోలికి వచ్చినప్పుడు రేపన్నా రోజున నా కూతుర్ని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టినా పెడతావు, లేక నువ్వు వాళ్ళు కలిసి నా కూతుర్ని ఏదైనా చేసినా చేస్తారు. ఎంతకు దిగజారిన తర్వాత నా ఇంట్లో ఒక్క క్షణం ఉండడానికి వీల్లేదు. నా కుటుంబ గౌరవాన్ని పెంచేటట్టుగా నా కోడళ్ళు ఉండాలని కోరుకుంటానే తప్ప నా కుటుంబ గౌరవాన్ని దిగజార్చేటట్టుగా నా కోడళ్ళు ఉండాలని నేను ఏ రోజు కోరుకోను అని చెప్పి ఇంకా రామరాజు కాస్త అనేసరికి అది కాదు మామయ్య గారండి, ఈ క్షమించండి అనగానే, క్షమించడమా, ఏదో వేరే వేరే తప్పు చేసి పోనీ బంగారం తీసుకువెళ్ళావు కదా, సరే దీనికి ఏదో తప్పు చేసి ఆశపడ్డావు అనుకుని వదిలేద్దును, కానీ నా కూతురు జోలికి వచ్చిన తర్వాత కూడా క్షమించి ఎలా వదిలేమంటావు, ఎలా వదిలేస్తాననుకున్నావు అని చెప్పనేసరికి అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకా చాలు వల్లి, నువ్వు చెప్పింది చాలు, నేను విన్నది చాలు. ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఏదో ఒక సమస్య, ఏదో ఒక గొడవ వస్తూనే ఉంది. నేను అంతా కూర్చుని ఆలోచించుకుంటే అర్థమవుతుంది నువ్వింట్లో అడుగు పెట్టిన తర్వాతే గొడవలు మొదలయ్యాయని. ఇన్ని రోజులు నేను ఆ విషయాన్ని పట్టించుకోలేకపోయాను, కానీ ఇప్పుడంతా నాకు తెలుస్తుంది అని చెప్పి ఇంకా రామరాజు కాస్త అనేసరికి నేను కావాలని ఇదేమీ చేయలేదు మామయ్య గారండి, నా పరిస్థితి బాగోక అనగానే, ఎంత నీ పరిస్థితి బాగోకపోతే నా కూతురి జీవితాన్ని నాశనం చేసేస్తావా, ఎంత నీ పరిస్థితి బాగోకపోతే మాత్రం నా కూతురు ఇంకా బ్రతికి ఉంటుందనుకుంటున్నావా, ఇంకా ఏమన్నా చేద్దామనుకున్నావా నా కూతురు జీవితాన్ని అనగానే, కావాలని కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకా నువ్వు ఏమీ చెప్పే పరిస్థితి కాదు వల్లి, వదిలేసే. నువ్వు చెప్పి నీ మాటలు నీ చేష్టలు నేను విని మోసపోయింది చాలు, మోసపోతున్నది చాలు, ఇంకా నీ మాటలు నేను వినదలుచుకోలేదు అని చెప్పి రామరాజు కాస్త బయటికి గెంటేశాను. కానీ ఇంకా చందు చేయి పట్టుకుని బరబరా బయటికి ఈడ్చుకొచ్చేస్తాడు. ఈడ్చుకొచ్చేసేసరికి ఒక్కసారిగా ఇంకా అందరూ కూడా అలా షాక్ అయిపోతారు. అక్క ప్రేమ ప్లీజ్ ప్రేమ, ప్రేమ ప్లీజ్ ప్రేమ అనగాని ఎన్ని రోజులు ఇలానే వదిలేశాను, కానీ ఇప్పుడు వదిలేయడం అంత మంచిది కాదు. ఇన్ని రోజులు నువ్వు ఏం చేస్తున్నా పట్టించుకోలేదు వల్లి అక్క, కానీ ఇప్పుడు నువ్వు తప్పు చేశావు, నిజంగా చాలా పెద్ద తప్పు చేశావు, ఆ తప్పు చేయడం చాలా పెద్ద తప్పు అని చెప్పనేసరికి నేను నా పరిస్థితి గురించి మీకు తెలిసే మీరు ఇలా మాట్లాడుతున్నారా అని చెప్పాను. కానీ తెలుసక్క, నీ పరిస్థితి గురించి మాకు తెలుసు, తెలిసే ఇలా మాట్లాడుతున్నాము అని చెప్పనేసరికి ప్లీజ్ వల్లి మీరే, ప్లీజ్ ప్రేమ మీరైనా చెప్పండి మామయ్య గారికి, మామయ్య గారు నన్ను నమ్మరు అని చెప్పాను. కానీ నిన్ను ఎవరూ నమ్మరక్క, ఎవరు నమ్ముతారు, ఎవరు మాత్రం నిన్ను నమ్మగలరు అని చెప్పనేసరికి ప్లీజ్ ప్రేమ, నేను ఎందుకు ఇదంతా చేశానో మీకు తెలుసు కదా, నా భవిష్యత్తు బాగుండడం కోసమే కదా అనగానే నీ భవిష్యత్తు బాగుండడం కోసం ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసేస్తావా, తప్పు కదక్క, నువ్వు ఎలా ఆలోచించి చేయడం చాలా పెద్ద తప్పక్క అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా ఇద్దరు కూడా ఇంకా బయటికి గెంటేయమనగానే బయటికి గెంటేస్తారు. మరి రామరాజు క్షమాపణ క్షమించమని అడుగుతారా? ఇలా క్షమాపణ అడిగితే మరి రామరాజు రాణిస్తాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.